హాయ్ అండి, ఎలా ఉన్నారు అందరూ? Welcome back to my channel. చూస్తున్నారు కదా, ఈరోజైతే నెయ్యి అయితే నేను ప్రిపేర్ చేయటం చూపిస్తున్నానండి. మనం ఇంట్లో మిల్క్ తెచ్చుకుంటాం కదా, అది క్రీమ్ మిల్క్ తెచ్చుకున్నాం అనుకోండి, ఒక టెన్ డేస్కే మనకి వన్ మంత్కి సరిపోయే నెయ్యి అనేది ప్రిపేర్ చేసుకోవచ్చు అనమాట. మనం పిల్లలకి బయట నెయ్యి కొని పెట్టే బదులు ఇంట్లోనే ఇట్లా ఫ్రెష్గా మన చేతులతో చేసి పెట్టుకున్న నెయ్యి అయితే చాలా టేస్టీగా ఉంటుంది. కల్తీ అని మన మైండ్లో ఉండదన్నమాట. చాలా పీస్ఫుల్గా ఉంటుంది. ఈజీ అండి ప్రిపరేషన్ కూడా. ప్రొసీజర్ అయితే చూసేద్దామండి. Before that please watch full video. And ఈ వీడియో మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయటం మాత్రం మర్చిపోవద్దండి. టెన్ డేస్ మిల్క్ నుంచి తీసిన క్రీమ్ అండి. డైలీ టూ ప్యాకెట్స్ వేయించుకుంటాము మేము. ఆ పాలను కాచి మనం ఆరిన తర్వాత ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే పైన లేయర్ లాగా వస్తుంది క్రీమ్ అంతా. ఫ్రిడ్జ్లో ఈవినింగ్ వరకు పెట్టుకున్నామంటే లేయర్ వస్తుందండి. ఆ లేయర్ వరకు తీసేసి మనం ఇట్లా స్టో ఒక బౌల్లో స్టోర్ చేసుకోవాలన్నమాట. ఇది టెన్ డేస్కి వచ్చినదండి నాకు, అయితే టూ ప్యాకెట్స్కి అనమాట. ఇలా మిక్సీ జార్లోకి వేసుకోండి. మీకు మరీ గట్టిగా అనిపిస్తుంది మీగడి అంటే కొద్దిగా వాటర్ కూడా యాడ్ చేసుకోవచ్చండి. నేనైతే ఫ్రిడ్జ్లో నుంచి తీసి ఒక టూ త్రీ మినిట్స్ కూల్ పోయిన తర్వాత మిక్సీ వేస్తున్నాను, అందుకని కొద్దిగా లూజ్గా అనిపిస్తుంది. మీకు టైట్గా అనిపిస్తుంటే అప్పుడు కొద్దిగా వాటర్ అయితే యాడ్ చేసి మిక్సీ పట్టుకోవాలండి. మనము కవంతో అయినా చేసుకోవచ్చు, కానీ అదైతే ఎక్కువ టైం పడుతుంది. ఇప్పుడు ఎక్కువ యూజ్ చేయట్లేదు కాబట్టి నేను మిక్సీలో వేస్తున్నాను. మీరు ఆ ప్రొసీజర్ కూడా ఫాలో అవ్వచ్చు. ఇక్కడ నేను కొద్దిగా వాటర్ యాడ్ చేశాను. వాటర్ యాడ్ చేసుకొని మిక్సీ ఒక టూ టైమ్స్ గ్రైండ్ చేసుకుంటే సరిపోతుందండి. రివర్స్లో టూ టైమ్స్ గ్రైండ్ చేస్తే మనకి క్రీమీ లాగా వస్తుందన్నమాట. చూస్తున్నారు కదా, ఇలా బాగా టెక్స్చర్ క్రీమ్ లాగా వచ్చేస్తుంది. ఇప్పుడు మిక్సీ చేసిన దాన్ని మనం ఒక బౌల్లోకి తీసుకోవాలి. మిక్సీ చేసుకున్న దాన్ని ఒక వెడల్పు గిన్నెలోకి తీసుకొని ఒక గంట తీసుకొని ఇట్లా తిప్పుకుంటూ ఉండాలండి. వన్ డైరెక్షన్లో మనం ఇలా తిప్పుకుంటూ ఉంటే మనకి వెన్న అనేది సపరేట్ అవుతుంది. ఈ విధంగా సపరేట్ అవుతుందండి. లేకపోతే ఇట్లా మనం రొటేట్ చేసుకుంటూ ఉండాలి. ఒక ఫ్రీగా ఉండే బౌల్ తీసుకొని దాంట్లో ఇంకొద్దిగా వాటర్ యాడ్ చేసుకొని ఇట్లా రొటేట్ చేసినా కానీ మనకి వెన్న అనేది ఈ విధంగా సపరేట్ అయినప్పుడు మనం ఒక దగ్గరికి లాక్కొని ఇట్లా గట్టిగా ప్రెస్ చేసుకుంటూ బాల్స్ లాగా రెడీ చేసుకుంటే లోపల ఏమన్నా వాటర్ ఉన్నా కానీ మనకి బయటకు వచ్చేసి వెన్న అనేది సపరేట్గా వస్తుందన్నమాట. చూసారు కదా, నేను ఈ విధంగా చేశాను. నాకైతే ఈ వెన్నని వాటర్ వేసుకొని వాష్ చేసుకోవాలండి. ఒక మూడు నుంచి నాలుగు సార్లు ఇట్లా వాష్ చేసుకోవాలి. ఎందుకంటే మనకి ఇవి పాలు నుంచి తీసాం కాబట్టి పాలు స్మెల్ కానీ మీగడ స్మెల్ కానీ వస్తాయి. సో వాటర్ వేసి రెండు మూడు సార్లు వాష్ చేసుకున్నాం అనుకోండి, మనకి స్మెల్ అనేది ఉండదు. ఇప్పుడు దీన్ని మనము ఇంకొక బౌల్ తీసుకొని ఏ బౌల్లో అయితే నెయ్యి కాయాలనుకుంటున్నామో ఆ బౌల్లోకి వేసుకొని స్టవ్ వెలిగించుకోవాలండి. మనము ఈ వెన్న నుంచి నెయ్యి రావటానికి ఒక ఫిఫ్టీన్ నుంచి ట్వంటీ మినిట్స్ పడుతుంది. ఫ్లేమ్ అనేది సిమ్లోనే పెట్టుకొని చేసుకోవాలండి. హైలో పెట్టుకుంటే మనకి పొంగుతాయి అన్నమాట. ఈ విధంగా నురగ వస్తుంది. కరిగిపోయిన తర్వాత నురగ మొత్తము పోయి ప్యూర్గా నెయ్యి వచ్చే వరకు మనము ఇట్లా కలుపుకుంటూ ఉండాలి. నురగ వచ్చినప్పుడు మనము కలపితే బయటకి పొంగిపోతాయండి. చూస్తున్నారు కదా, ఇప్పుడు కొద్దిగా నురగ అనేది తగ్గింది. ఇంకా ఒక్క ఫైవ్ మినిట్స్ పడుతుంది, కలర్ చేంజ్ అవుతుంది అనమాట. అప్పుడు మనకి నెయ్యి స్మెల్ అనేది మంచిగా వస్తుంది. దీంట్లో కరివేపాకు, మెంతులు కూడా యాడ్ చేస్తారండి. నేనైతే మెంతులు ఒక్కటే యాడ్ చేస్తున్నాను, కరివేపాకు కూడా యాడ్ చేసుకోవచ్చు మంచి స్మెల్ రావటానికి. చూస్తున్నారు కదా, ఈ కలర్ వస్తే సరిపోతుంది. ఆల్మోస్ట్ ఆల్ ప్రిపేర్ అయిపోయిందండి. నెయ్యి దగ్గరకు వచ్చేసింది. ఇంకొక ఫైవ్ మినిట్స్లో మనకి కలర్ అనేది చేంజ్ అయిపోతుంది అనమాట. చాలా ఈజీగా ఇంట్లోనే మనము ప్రిపేర్ చేసుకోవచ్చండి. మనకి హాలిడే రోజైనా సండే రోజైనా కానీ ఇది ఈజీగా మనం మిక్సీ వేసేసుకుంటే సరిపోతుంది అనమాట. మళ్ళీ నురగ ఇట్లా నురగ వచ్చేస్తుందండి మనకు కలర్ చేంజ్ అయ్యే ముందు. అప్పుడు ఇంకా మనము స్టవ్ ఆఫ్ చేసుకుంటే సరిపోతుందన్నమాట. స్టవ్ ఆఫ్ చేసుకొని ఆరబెట్టుకున్నాం అనుకోండి, మనకి కలర్ కూడా ఇంకొద్దిగా చేంజ్ అవుతుంది. బాగా కలర్ వచ్చే వరకు స్టవ్ మీద పెడితే ఇంకా బ్లాక్గా అయిపోతుంది నెయ్యి. ముందే మనకు అలా నురగ బబుల్స్ వస్తున్నాయి అంటే మనం ఆఫ్ చేసేసుకోవచ్చు అనమాట. ఆరిన తర్వాత ఇట్లా ఒక బౌల్లోకి అయితే ఫిల్టర్ చేసుకోండి. మనకి ఏమన్నా వేస్ట్ డస్ట్ ఏమన్నా ఉన్నా కానీ ఫిల్టర్ చేసుకోవటం వల్ల పోతుందన్నమాట. డైరెక్ట్గా వేసుకుంటే పిల్లలు మిడిల్లో ఇవన్నీ వస్తాయి కాబట్టి తినటానికి ఇష్టపడరు. ఇలా ఫిల్టర్ చేసుకొని మనం స్టోర్ చేసుకున్నాం అనుకోండి, అన్నిట్లోకి మనకి యూస్ఫుల్ అవుతుంది. చూ చూసారు కదా ఎంత నెయ్యి వచ్చేసిందో. టెన్ డేస్కే మనకి బయట కొనే నెయ్యి కన్నా ఇంట్లో ఇట్లా ప్రిపేర్ చేసుకున్నాం అనుకోండి చాలా బాగుంటుంది టేస్ట్ కూడా, అండ్ మనకు కూడా మైండ్ పీస్ఫుల్గా ఉంటుంది, కల్తీ లేదని. మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి ఛానల్ని. అండ్ ఛానల్లో మరిన్ని వీడియోస్ ఉన్నాయి, అవి కూడా చూసేసి please subscribe and thank you for watching the video.